ఫ్రెండ్స్, నేను చెప్పేది పూర్తిగా వినండి, పూర్తిగా పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది అన్ని విషయాలు క్లియర్గా. ప్రతి ఒక్కరూ చూసే ముందే మీరు లైక్ చేసి, షేర్ చేసి, మీ విలువైన కామెంట్లు తెలియజేసి, మన ఛానల్ను ప్రతి ఒక్కరూ చూసేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ ఇన్ వన్ని ప్రెస్ చేయండి. నేను పెట్టగానే వీడియోలు ముందు మీకే వస్తాయి. ఇది మటుకి కంపల్సరీ చేయండి ఫ్రెండ్స్. వన్ నొక్కినప్పుడు బెల్ సింబల్ వస్తుంది కదా, అది ప్రెస్ చేయండి.
Audio Jungle.
Hi friends, నా గురించి ఒక మాట చెప్పాలి. నేను ప్రజెంట్ చేసే జాబు కేర్ టేకర్ జాబు. నాది విజయవాడ. ఎందుకు చెబుతున్నా అంటే కేర్ టేకర్ జాబు కంటిన్యూగా మీకు ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఉంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా జాగ్రత్తగా చూసుకుంటూ, నమ్మకంగా మీరు ఉన్నా లేకపోయినా వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటూ మీరు లేని లోటు తీర్చడానికి కృషి చేస్తాను. ఎటువంటి ఇబ్బంది లేకుండా. అందరూ మంది జాబ్ పర్పస్ మీద ఫారిన్ కంట్రీస్ ఎక్కడైనా దూరానికి వెళ్ళి చాలామంది పెద్దవాళ్ళని చూసుకోవడానికి అవకాశం లేక కంపెనీ కంపెనీలకు అప్రోచ్ అవుతారు. వాళ్ళు ఒక కేర్ టేకర్ని పంపిస్తారు. మీరు కంపెనీకి మంత్లీ ఎంత పేమెంట్ చేస్తారు. అలా కాకుండా నేను డైరెక్ట్ అనమాట, కంపెనీ తరఫున కాకుండా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా జాగ్రత్తగా చూసుకుంటూ నమ్మకం కోసం నా డీటెయిల్స్, అడ్రస్ ప్రూఫ్స్ కూడా మీకు ఇస్తాను. ఎటువంటి ఇబ్బంది లేదు. నాకు మానసిక పేషెంట్లు చూసిన అనుభవం మూడు సంవత్సరాలు ఉంది. వాళ్ళకి చేస్తే ఏ పేషెంట్కైనా చేయొచ్చు. ఎందుకంటే మానసిక పేషెంట్లు చేయాలంటే చాలా ఓర్పు, సహనం ఉండాలి. అది చేసే వాళ్ళకే తెలుస్తుంది, పడే వాళ్ళకి తెలుస్తుంది అంటారు కదా బాధ, అది చేసే వాళ్ళకే తెలుస్తుంది. చేసే వాళ్ళని అడగండి, ఆ బాధలు ఏంటో చెబుతారు. ఎందుకంటే మానసిక పేషెంట్లు ఎంత టార్చర్ పెడతారో, చిన్నపిల్లల కన్నా ఎక్కువ టార్చర్ పెడతారు. కొడతారు, తిడతారు, గిచ్చుతారు, కొరుకుతారు, చాలా చిత్రహింసలు ఉంటాయి. అవన్నీ భరించి చేయగలిగేదే కేర్ టేకర్ జాబు మానసిక పేషెంట్లకు. మిగతా పేషెంట్లకు అలా ఉండదు. వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటూ, వాళ్ళకి తోడుంటూ, వాళ్ళకి టైంకి మందులు వేస్తూ అన్నీ జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి.
ఎందుకు చెబుతున్నా అంటే మానసిక పేషెంట్లు చేసామంటే ఎవరికైనా చేయొచ్చు, అదే చెబుతున్నాను. మీకు ఎటువంటి అవసరం కేర్ టేకర్ జాబ్ కంటిన్యూగా అవసరం ఉంటే నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. కంటిన్యూ అయితే నేను చేయగలుగుతాను, ఒకటి రెండు మూడు రోజులు కాకుండా. ఎందుకంటే కొద్ది రోజులు ఒకరు చేసి మళ్ళీ గ్యాప్ వచ్చి మళ్ళీ ఇంకొకరు పిలిచేదాకా ఉండి చాలా ఇబ్బంది అవుతుంది. అందువల్ల కంటిన్యూ అయితే చేయగలుగుతానికి అవకాశం ఉంటుంది. ఈ ఇక్కడని కాదు, ఈ వీడియో ఎక్కడి వరకు వెళ్తుందో నాకు తెలీదు. ఎంత దూరమైనా వస్తాను, ఇండియాలో కానీ మన ఆంధ్రాలో కానీ ఎక్కడికైనా వస్తాను. జాబ్ రోలు ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే, ఈ లోకల్ అయితే నైట్ షిఫ్ట్ కానీ డే షిఫ్ట్ కానీ మీకు కంటిన్యూ కావాలంటే వస్తాను. లోకల్ అయితే, బయటికి అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ వస్తాను. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. చాలామంది నేను హాస్పిటల్లో చేసినప్పుడు పేషెంట్ నాకు వదిలేసి వెళ్ళిపోయేవాళ్ళు, వాళ్ళు కుదిరినప్పుడు వచ్చి చూసుకునేవాళ్ళు. నేను అమెరికా, ఐర్లాండ్ నా పేషెంట్లు కూడా ఉన్నారు. అంటే వాళ్ళది ఇక్కడ విజయవాడే, చూపించుకొని వాళ్ళు జాబ్లకు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అందువలన మీకు ఎవరికైనా కావాలంటే నా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ముందు మెసేజ్ పెట్టండి హాయ్ అని, మీకు కేర్ టేకర్ అని. అప్పుడు మీకు నేను చూసి రిప్లై ఇస్తాను. ఎందుకంటే రకరకాల కాల్స్ వస్తున్నాయి, ఎత్తకపోతే ఇబ్బంది పడతారు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. గురించి సపరేట్ ఒక వీడియో చేస్తాను, చూడండి. మన ఛానల్లో వస్తుంది. నా ఓల్డ్ ఛానల్ కూడా ఉంది, దాంట్లో కూడా వస్తుంది. నా old channel H M C Nani Telugu traveller, దాంట్లో కూడా వస్తుంది. పూర్తి డీటెయిల్స్ ఉంటాయి. దీంట్లో లెంత్ ఎక్కువైపోతుంది. Bye friends. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ దసరా మహోత్సవ శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ముందుగా మీకు ఒక మాట, ఈ ఎక్కువ అనుకోకండి. మీకు ఉపయోగపడే జాగ్రత్తలు, అక్కడ ఉన్న సిచ్యువేషన్ అన్ని మీకు వివరంగా చెప్పడానికి అన్నీ వివరంగా చెబుతున్నాను. అన్నీ అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది. ఇది చెప్పిన మీ మంచి కోసమే, పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటూ మీ శివ శివశంకర్. ఫ్రెండ్స్, ఈరోజు మొదటి రోజు దసరా మహోత్సవాలు విజయవాడలో అద్భుతంగా జరుగుతున్నాయి. ఈసారి భక్తులు పోటెత్తారు. మూల నక్షత్రం రోజు ఎలా ఉంటుందో అలా ఉంది మొదటి రోజే. ఎందుకంటే ప్రతి సంవత్సరం చూస్తున్నాము, ఈ నాలుగు రోజుల వరకు అసలు జనం పెద్దగా కనపడరు. మూల నక్షత్రం ముందు రోజు మూల నక్షత్రం నుంచి జనం మొదలవుతారు, భక్తులు మొదలవుతారు. కానీ మొదటి రోజే మూల నక్షత్రం తలపించింది భక్తులను చూస్తే. నేనే ఆశ్చర్యపోయాను. కొన్ని విషయాలు చాలా చెప్పాలి, స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా ఉపయోగపడుతుంది. సంవత్సరం దసరా మహోత్సవాలు భక్తులు చాలా విపరీతంగా రావచ్చని అంచనా వేస్తున్నారు. ఎందుకంటే ఫ్రీ బస్సులు కావటం వల్ల చాలామంది భక్తులు రావటానికి ప్రయత్నం చేస్తున్నారు.
పెద్దలతో చాలా జాగ్రత్త అండి. ఇక్కడ వాటర్ సదుపాయాలు ఎటువంటి ఇబ్బంది లేదు, కానీ ఫుడ్ ఐటము తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. చిన్నపిల్లలకు అంత టైం ఉండలేరు కదా. ఇక ఈ రోజు నుంచి దర్శనం ఇంకా లేట్ అవ్వచ్చు. ఈ రోజు వాతావరణం కూడా మీకు చూసి పెడతాను, దాన్ని బట్టి అర్థమవుతుంది. రాత్రి వెళ్ళటం వల్ల కొద్దిగా అన్నీ తీయలేకపోయాను, పగల కుదరక రాత్రి వెళ్ళాను. ఈరోజు పగల వెళ్ళి మీకు వివరంగా అన్నీ చూపిస్తాను, ఎక్కడ ఏ సదుపాయాలు ఉన్నాయి అన్నీ. ఎటువంటి ఇబ్బంది పడకుండా మీరు అన్నీ ప్లాన్ చేసుకొని రావడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఫ్లోటింగ్ విపరీతంగా పెరగవచ్చు. ఈసారి మూలా నక్షత్రం దర్శనం అంచనా వేయటం కూడా చాలా కష్టంగా ఉంది. అలా ఉంది పరిస్థితి ఇక్కడ. న్యూస్లో అయితే ఒకటికి రెండు చెప్పొచ్చు, కానీ నేను డైరెక్ట్ రాత్రి వెళ్ళాను. వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. అందువలన అన్ని జాగ్రత్తలు తీసుకోవటానికి తీసుకొని రావటానికి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, మీకు ప్రతిరోజు ఇక్కడ దసరా ఎలా జరుగుతుందో అన్నీ తీసి వివరంగా చూపిస్తాను. చూసి జాగ్రత్తలు తెలుసుకొని రావటానికి ప్రయత్నం చేయండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరూ మన ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, మీ విలువైన కామెంట్లు తెలియజేసి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఆల్ ఇన్ వన్ నొక్కండి. మీకు నేను పెట్టంగానే వీడియోస్ వెంటనే మీకే ముందే వస్తాయి. ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియోలు, మంచి వీడియోలు మన ఛానల్లో ఉంటాయి. పాత ఛానల్ టైం కుదరక నేను మెయింటైన్ సరిగ్గా చేయలేకపోయాను, వీడియోలు పెట్టలేకపోయాను. ఈసారి ఈ వీడియో ఈ ఛానల్ మటుకు కంటిన్యూగా వీడియోలు పెట్టి మీకు ఉపయోగపడే వీడియోలు చాలా వస్తాయి. ఇది మటుకి కంటిన్యూ అవుతుంది. ఈ పాత ఛానల్ సబ్స్క్రైబర్స్ ఉంటే ఇది ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు కంటిన్యూ వీడియోలు వస్తాయి పాత ఛానల్ కాకుండా. ఫ్రెండ్స్, మర్చిపోకండి, ప్రతి వీడియో ఈ దసరా నవరాత్రులు చూడండి, మీకు అంతా ఉపయోగపడుతుంది. ప్రతిరోజు అక్కడ వాతావరణం ఎలా ఉంది అనేది మీకు వివరంగా చూపిస్తాను. రాలేని వారు కూడా చూసి ఆనందించండి. పోటెత్తిన భక్తులు అని మీకు భయపెట్టడం కాదు, మీకు జాగ్రత్తలు చెప్పడానికి ప్రతి ఒక్కరూ రావటానికి ప్రయత్నం చేయండి. అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారు కండి జాగ్రత్తలు తీసుకొని వస్తారని మీకు అన్నిసార్లు వివరంగా చెబుతున్నాను. ఎందుకంటే ప్రతి సంవత్సరం లాగా కాదు, ఈ సంవత్సరం భక్తులు విపరీతంగా విపరీతంగా వచ్చే అవకాశం ఉంది, అందుకు చెబుతున్నాను. వర్షాలు కూడా ఎక్కువ ఉంటున్నాయి, రాత్రి కూడా వర్షం బాగా పడింది. తగు జాగ్రత్తలు తీసుకొని రావడానికి ప్రయత్నం చేయండి. చెప్పుల స్టాండ్లు, లగేజ్ స్టాండ్లు ఎక్కడికక్కడ ఉన్నాయి, అన్నీ పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలామంది చెప్పులు కుప్పలు కుప్పలుగా ఎక్కడ పడితే అక్కడ వదిలేస్తున్నారు, అది కరెక్ట్ కాదు. మీకు చెప్పుల స్టాండ్లు ఉన్నాయి కాబట్టి పెట్టి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళటానికి ప్రయత్నం చేయండి. చెప్పులు వేసుకొచ్చిన వాళ్ళు చాలామంది చాలా దూరాల నుంచి చెప్పులు వేసుకురారు, కానీ ఇబ్బంది పడకండి. ఇబ్బంది పడి చేసేది కాదు.
అంత ఎక్కువైపోతుంది. ఇక మీకు రేపు నుంచి కూడా కొన్ని వివరాలు చెప్తూ ఉంటాను, కొన్ని జాగ్రత్తలు చెబుతూ ఉంటాను. అవి మీరు ఫాలో అయ్యి రండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు తిరిగి వెళ్ళటానికి ప్రయత్నం చేయండి. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ దసరా మహోత్సవ శుభాకాంక్షలు. Bye friends. Friends, ముందుగా మీకు ఒక్క మాట, ఈ పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. Bye friends. Friends, ఈ లైన్లు వినాయకుడి గుడి దగ్గర నుంచి మీకు మొదలవుతాయి. అందరికి తెలిసిన మ్యాటరే, తెలియని వాళ్ళకి చెబుతున్నాను. మార్కెట్ దగ్గరలో ఫ్లైఓవర్ ఉంటుంది కదా, ఆ ఎంట్రన్స్ దగ్గర వినాయకుడి టెంపుల్ ఉంటుంది. అక్కడి నుంచి లైన్లు మొదలవుతాయి. మిగతా రోజుల్లో అయితే మూడు నాలుగు దారులు ఉంటాయి, కానీ ఈ టైంలో మటుకు ఇది ఒక్క దారే ఎవరైనా వెళ్ళాలంటే. చూడండి, జనం చూస్తున్నారు కదా. ఆ ఎంట్రన్స్ తీయటం నిన్న కుదరలేదు, నెక్స్ట్ వీడియోలో పెడతాను ఆ వినాయకుడి గుడి గురించి. అక్కడి నుంచి మీకు ఎవరిని అడిగినా చెబుతారు. ఇలా లైన్లో వెళ్తున్నారు కదా, వినాయకుడి గుడి దగ్గర నుంచి మీకు కొద్ది దూరం వెళ్ళగానే లైన్లు బాగా ఒత్తిడికి మొదలైనాయి. మామూలుగా ఇదివరకు అయితే ఇన్ని సంవత్సరాల్లో అయితే మూడు నాలుగు రోజులు ఫ్రీగా పైదాకా వెళ్ళి దర్శనం చేసుకునే వాళ్ళం, వెంటనే అయిపోయేది ఒక వన్ అవర్లో. అలాంటిది మూల నక్షత్రం తలపించింది ఈ జనాన్ని. ఇక్కడ వినాయకుడి గుడి దగ్గర నుంచి జనం మొదలయ్యారు. ఎప్పుడు మూల నక్షత్రం రోజు ఎలాగుంటారో అలాంటిది మొదటి రోజే ఎలాగున్నారు. దాన్ని బట్టి అంచనా వేసుకోండి మిగతా రోజులు ఎలా ఉండబోతున్నాయని ఉన్నాయని ఉన్నాయనేది. దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకొని రావడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఫ్లోటింగ్ ఈసారి ఎక్కువ ఉండే అవకాశాలు ఉన్నాయి. ఫ్రీ బస్ సర్వీస్ ఉంది కదా, దానివలన ఎక్కువ వస్తున్నారు అంటున్నారు. టాపిక్ అలా వచ్చింది టాకు. అందువలన చిన్న పిల్లలను పెద్దలను జాగ్రత్తగా తీసుకొని రండి, అన్ని ప్లానింగ్ చేసుకొని రండి. వాటర్కి ఎటువంటి ఇబ్బంది లేదు, మీకు కంటిన్యూగా వాటర్ బాటిల్స్ అందుబాటులో ఉన్నాయి. వాటర్ ప్యాకెట్లు కాదు సార్, వాటర్ బాటిల్లే. మీకు ఎంతెంత డిస్టెన్స్ వెళ్తున్నారు అనేది మీకు అంతా చూపిస్తున్నారు బోర్డులతో. లైన్లో మటుకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, తోసుకోకుండా ప్రశాంతంగా వెళ్ళండి అమ్మవారిని తలుచుకుంటూ. చూడండి, కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఘాట్ రోడ్డు వస్తుంది కదా, అక్కడి నుంచి కొద్దిగా లైన్లు ఫ్రీ అయినాయి రాత్ర మొదటి రోజు. అక్కడ వరకు కొద్దిగా బాగా రష్గా ఉంది లైన్లు. మీరు ఎటువంటి ఇబ్బంది పడకుండా ప్రశాంతంగా వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. తోపులాట వద్దు. పిల్లల్ని తీసుకొచ్చిన వాళ్ళు ఎటువంటి ఎటువంటి పరిస్థితుల్లో మీరు వదలవద్దు. లైన్లో అటు ఇటు తిరుగుతున్నారు, మీ వెంటే ఉంచుకోండి, తప్పిపోతే ఇబ్బంది పడతారు. చూస్తున్నారు కదా జనాల్ని, అన్ని లైన్లు ఇలాగ ఉన్నాయి. నిన్న మొదటి రోజే అన్ని లైన్లు ఫ్రీ దర్శనం వదిలేశారు. విఐపి దర్శనంలో కూడా చివరి టైంలో చాలా పోతే విఐపి దర్శనంలో కూడా అందరినీ లైన్లో వదిలేశారు.
దగ్గరికి వెళ్ళాక మీరే చూడండి. విఐపి దర్శనం వరకు మనకి వీడియో ఉంటుంది. ముఖ్యంగా మీకు అత్యవసరం అయితే బయటికి రావాలంటే మీకు సైడు అత్యవసర ద్వారం అని మీకు బోర్డులు కనిపిస్తూ ఉంటాయి. దాదాపు ముప్పై దారులు ఉంటాయి సైడ్ మీకు. అడుగడుగునా మీకు అత్యవసర ద్వారం అని మీకు బోర్డులు కనపడుతుంటాయి. చూసుకొని బయటికి రండి అత్యవసరం అయితే, ఎటువంటి ఇబ్బంది పడబాకండి. మీకు టోల్ ఫ్రీ నెంబరు స్కానర్ కూడా పెట్టారు. స్కాన్ చేసి మీకు మీరు కంప్లైంట్ కూడా ఇవ్వచ్చు, రెస్పాన్స్ అవుతారు. పోలీసులు అందుబాటులో ఉంటారు అడుగడుగునా మీకు. వాలంటీర్లు సహా వాలంటీర్లు అందరూ మీకు కంటిన్యూ ఉంటారు. ఎటువంటి ఇబ్బంది ఉండదు లైన్లోకి వచ్చేటప్పుడు. అమ్మవారిని తలుచుకుంటూ నిదానంగా నడవండి. ఈసారి అద్భుతంగా పదకొండు రోజులు జరగబోతున్నాయి. పద్దెనిమిది సంవత్సరాలకు ఒకసారి వస్తుందంట. చాలా విశేషమైన ఈసారి దసరా మహోత్సవాలు పదకొండు రోజులు వస్తున్నాయి. వీలైనంత వరకు మీకు కంటిన్యూగా డైలీ పెడుతూ ఉంటాను. వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది. ప్రతి ఒక్కరు మన వీడియోలు చూసిన వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఆల్ ఇన్ వన్ నొక్కి ప్రెస్ చేయండి. మీకు కంటిన్యూగా వీడియోలు వస్తూ ఉంటాయి. ఈ మొదటి వీడియోలు కాబట్టి సపోర్ట్ ఇవ్వగలరు. ప్రతి ఒక్కరు చూసిన వారు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటేనే వీడియోకి వాల్యూ ఉంటుంది. మొదటి రోజు రాత్రి వర్షం కూడా బాగా పడింది. ఇలా లోపలికి వచ్చేసాం కదండి. లోపల ఇక్కడే లైన్లు డివైడ్ అయ్యాయి. అందరినీ డివైడ్ చేశారు లైన్లు. విఐపి దర్శనం మూడు వందల లైన్లు అన్నిటికీ డివైడ్ చేశారు ఇక్కడే. మేము రావటం ఫ్యామిలీతో ఫ్రీ దర్శనం వచ్చాము, కానీ మూడు వందల లైన్లోకి డివైడ్ అయ్యాము, కొంచెం దగ్గరగా చూడొచ్చని. ఇంకా దగ్గరికి వెళ్ళిన తర్వాత విఐపి లైన్లోకి పంపిస్తారు చాలామందిని. ఇంకా దగ్గరగా చూడవచ్చు. మూల నక్షత్రం రోజు ఎలా వదిలేస్తారో ఫ్రీగా అలా వదిలేశారు, టోకెన్ టికెట్లు ఏం లేకుండా ఫ్లోటింగ్ వల్ల. టెన్ థర్టీకి వినాయకుడి గుడి దగ్గర ఆపేస్తారు. అక్కడి నుంచి ఉన్న వాళ్ళని మిగతా వాళ్ళని వదిలేస్తారు. పూర్తయ్యేసరికి ట్వెల్వ్ థర్టీ ఒంటి గంట అవుతుంది. దర్శనం ఆపేసి మళ్ళీ వన్ అవర్లో దర్శనం మొదలవుతుంది టూ కల్లా. ఆ టైమింగ్స్ ప్లానింగ్ చేసుకుని రండి. వీలైనంత వరకు పగలు వచ్చేటట్టు ప్లాన్ చేసుకోండి. పగలైతే మీకు ఖాళీగా ఉంటుంది, ఇంత రష్ ఉండదు. నైట్ ఏంటంటే విజయవాడ లోకల్ ఉన్న వాళ్ళంతా షాపులు క్లోజ్ అవగానే మొత్తం స్టాఫ్ అంతా వచ్చేస్తారు. పగలంతా కుదరదు కదా, వాళ్ళందరూ నైటే వస్తారు. అందువల్ల మీకు ఫ్లోటింగ్ నైట్ ఎక్కువ ఉంటుంది. కానీ లైన్లు తొందరగానే జరుగుతాయి, ఎందుకంటే టైం అయిపోతుంది కాబట్టి. పగలైతే మీరు ప్రశాంతంగా దర్శనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
నిదానంగా పగలైతే వెళ్ళొచ్చు. వెంటనే మీకు వన్ అవర్ టూ అవర్స్లో అయిపోతుంది. నైట్ కొద్దిగా టైం పడుతుంది. కానీ ఇంకా రెండు మూడు రోజులు కడితే చాలా టైం పట్టవచ్చు. అది ప్లానింగ్ చేసుకొని రండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా చిన్నపిల్లల్ని పెద్దలని ఇబ్బంది పెట్టకండి, ఇబ్బంది పడతారు. చూస్తూ ఉండండి మన ఛానల్ని. ఈ శివ విలేజ్ సిటీ ట్రావెలర్ మీకు అన్ని ఏరియాల్లో టెంపుల్స్ అన్నీ విలేజ్ కానీ సిటీస్ కానీ అన్ని ఏరియాల్లో ఇటు ఎలా వెళ్ళాలి, ట్రావెలింగ్ డీటెయిల్స్ అన్నీ మీకు రూమ్స్ ఎక్కడ తీసుకోవాలి, దర్శనం ఎలా చేసుకోవాలి, అన్ని డీటెయిల్స్ ఉంటాయి. సిటీ వాళ్ళకు విలేజ్ అందాలు, విలేజ్ వాళ్ళకి సిటీ అందాలు అన్నీ వివరంగా చూపిస్తాను. ప్రతి ఒక్కరూ చూసి ఆనందించండి. ఇంకా మంచి మంచి వీడియోలు రాబోతున్నాయి. ఈ దసరా మహోత్సవంలో చాలా ప్రోగ్రామ్స్ కూడా ఉంటున్నాయి. మీరు దర్శనం చేసుకొని బయటికి రాగానే కిందకి రాగానే శివాలయం వైపు నుంచి వస్తారు. ఆ దారి కూడా మీకు ఇలా క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఈ రైట్ సైడ్ ప్రసాదాలు ఉంటాయి. శాంతం కిందకి వచ్చిన తర్వాత అన్నదానం కూడా ఉంటుంది. కిందకి రాగానే లెఫ్ట్ సైడ్ ఉంటుంది. నిన్న వర్షం వల్ల తీయటానికి కొన్ని కుదరలేదు, ఈరోజు ట్రై చేస్తాను. ఇది చివరికి వచ్చేసాము.